దేవుడు మనల్ని ఏం చూస్తాడు అని మనం ఆలోచన చేస్తే నమ్మకత్వాన్ని ఆయన చూస్తాడు. మనకు అప్పగించిన పరిచర్య అవ్వచ్చు, మనకు అప్పగించిన కుటుంబం అవ్వచ్చు, లేకపోతే ఒక విశ్వాసిగా నీవున్న ప్రాంతంలో నువ్వు దేవునికి నమ్మకమైన సాక్షిగా మనం బ్రతుకుతున్నామా లేదా, నమ్మకంగా ఆయన కొరకు జీవిస్తున్నామా, నమ్మకంగా ఆయనను మనము ప్రకటిస్తున్నామా, లేకపోతే సువార్తను ప్రకటిస్తున్నామా, దేవుని మందిరంలో నీకు ఇచ్చిన పనిని నమ్మకంగా మనము నెరవేరుస్తున్నామా అనేది ప్రతీదీ కూడా దేవుడు మనము దేవునిలో ఎంత నమ్మకంగా ఆయనకి మనము పరిచర్య చేస్తున్నాం, ఎంత నమ్మకంగా దేవుడు మనకు అప్పగించిన ప్రతి పనిని కూడా నమ్మకంగా చేసినప్పుడు అంట దేవుని యొక్క వాక్యము, ఇంకా బైబిల్ గ్రంథములో నమ్మకత్వము లేకపోతే నమ్మకంగా అనే దాని మీద మనం ఆలోచన చేసినప్పుడు యోసేపు గురించి ఒక మాట ఉంటుంది. ఆది కాండంలో మనం 39వ అధ్యాయంలో చూస్తే అక్కడ పోతీఫరు ఏం చేస్తాడంటే అతను వేరే ప్రాంతానికి వెళుతూ ఉన్నప్పుడు అక్కడ యోసేపు గురించిన ఒక మాట ఏమిటంటే, తన ఇంటి మీద అతనిని అధికారిగా అప్పగించి తన చేతికి ఒక మాట చదువుదాం ఒకసారి. ఆ మాటని చాలా అద్భుతమైన మాట. అది 39వ వచ్చి
యోసేపు మీద అతనికి కటాక్షము కలిగిన గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను.
చూడండి, 4వ వచనం చదవండి.
మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతన్ని నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించెను.
అతని చేతికి ఎవరికి అప్పగిస్తారు?
అప్పగించెను.
మన ఇంట్లో ఏమన్నా మనం ఏమన్నా ఊరు వెళ్ళిపోతున్నాం అనుకోండి, మన బీరువా తాళం ఎవరికి ఇస్తాం?
నమ్మకస్తులు.
నమ్మకం కొన్న వాళ్ళకి, అందరికి ఎవరు. సో దేవుని సేవకులు ఎక్కడైనా వేరే ప్రాంతంకి వెళ్తుంటే మందిరంలో ఉన్న అందరికి ఎవరు, అమ్మ మందిరాన్ని జాగ్రత్త చూసుకోండి అనేది అందరికి ఎవరు. ఎవరు నమ్మకంగా ఉంటారో, ఎవరు దేవుని మందిరంలో పరిచర్య చేస్తారో, ఎవరు నమ్మకంగా దేవుని సన్నిధికి వస్తుంటారో, క్రమంగా వస్తూ ఉంటారో, లేకపోతే ప్రార్థన చేసేవారిగా ఉంటారు, బాధ్యత కలిగి ఉంటారు, ఆసక్తి కలిగి ఉంటారు, దేవుని కొరకు నిలబడేవారిగా ఉంటారో వారికి మాత్రమే దేవుని సేవకులు వారి నమ్మకత్వాన్ని బట్టి వారు పనిని అప్పగిస్తారు, ఏదైనా అప్పగిస్తారు. సో ఇక్కడ మనం చెప్పబడిన అద్భుతమైన మాట ఏమిటంటే, ఈ పోతీఫరు ఇతడు బహుశా వేరే ప్రాంతానికి ఏమైనా వెళుతున్నాడేమో, మొత్తానికి అక్కడ చెప్పబడుతున్న మాట తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగినదంతయు అతని చేతికి అప్పగించాడు. నేను అంటాను, మన జీవితంలో దేవుడు మనకి ఏదైనా ఒక క్రొత్త ప్రాంతాన్ని, ఒక ప్రాంతంలో పరిచర్య ఇవ్వాలంటే దేవుని సేవకులుగా మన నమ్మకత్వాన్ని ఆయన చూస్తాడు. ఏదైనా ఒక 10 మంది, ఒక 10 కుటుంబాలని దేవుడు నీకు ఇవ్వాలంటే దేవుడు మనకిచ్చిన, లేకపోతే దేవుడు మన జీవితంలో ఆయన మనల్ని ఏం చూస్తాడంటే నమ్మకత్వం, నమ్మకంగా దేవుని సేవ చేయగలుగుతాడా?
నమ్మకంగా దేవుని కొరకు నిలబడతాడా? శ్రమ వచ్చిన, ఇబ్బంది వచ్చిన, ఇరుకొచ్చిన, ఆకలి దప్పులైనా పౌలు అంటాడు, ఇదిగో దేవుని ప్రేమ నుంచి నన్ను ఏది కూడా ఎడబాయనేరదు అంటాడు తన జీవితంలో. సో ఇక్కడ పోతీఫరు ఈ యొక్క యోసేపుకి ఎందుకు తనకు కలిగినదంతటిని అతని చేతికి అప్పగించెను. సో నమ్మకత్వము. దేవుని బిడ్డల మన జీవితంలో దేవుని యొక్క బిడ్డలముగా దేవుడు మన నుండి ఏం కోరుకుంటున్నాడు? మనం అనుకోవచ్చు ప్రార్థన కలిగి వారు ఉండాలి, లేకపోతే యథార్థత ఉండాలని, లేకపోతే దైవ భయము కలిగి ఉండాలని, లేకపోతే పరిశుద్ధత కలిగి ఉండాలని. అయితే ఇవన్నీ ఉండాలి. దేవుడు వీటన్నిటిని కూడా చూస్తాడు. అయితే నేను నా మనసులో కదిలిన మాట నమ్మకత్వము. నమ్మకస్తులుగా మనం తలాంతుల గురించి కూడా మనం వింటాము. 5 తలాంతులు, 2 తలాంతులు, 1 తలాంతు ఇస్తాడు దేవుడు. ఇచ్చినప్పుడు వాడు నమ్మకంగా కష్టపడి పనిచేసి మరి 5 తలాంతులు, మరి 2 తలాంతులు, కానీ 1 తలాంతు కలిగిన వాడు ఆ మట్టి తీసి గుంట తీసి ఆ గుంటలో పెట్టి, నువ్వెందుకు చేయలేదు, నువ్వు కఠినుడివి, అందుకని చెప్పి నేనేమి చేయకోకుండా అట్లు ఉంచేశాను. సో దేవుడు మనకిచ్చిన వరాలను కూడా మనము ఉపయోగించాలి. దేవుడు మనకిచ్చిన తలాంతుల్ని మనము దేవుని కొరకు వాడాలి. ఒక దైవజనుడు అంటాడు, ఇదిగో నువ్వు ట్యాప్ ఉన్నావు, ఆన్ చేయాలి, ప్రతిరోజు ఆన్ చేస్తేనే దాంట్లో నీళ్ళు అనేది వస్తాయి. ఆ ట్యాప్ ఆన్ చేయకుండా నువ్వు అట్లానే ఉండితే కొన్ని దినాలుగా అది తుప్పు పెట్టిపోద్ది. సో మన ఆత్మీయమైన జీవితంలో కూడా దేవుడు నీకు ఇచ్చిన తలాంతుని, దేవుడు నీకు ఇచ్చిన వరాన్ని, దేవుడు నీకు ఇచ్చిన కృపను, దేవుడు నీకు ఇచ్చిన అభిషేకాన్ని, దేవుడు నీకు ఇచ్చిన ఆ యొక్క నడిపింపుని మనము దాన్ని కోల్పోకోకుండా దేవుడు మనకిచ్చిన ప్రతి దాన్ని కూడా ఆయన కొరకు మనము ఉపయోగించినప్పుడు, నమ్మకంగా దేవుని కొరకు మనము పరిచర్లో ముందుకు వెళ్ళినప్పుడు బైబిల్ గ్రంథం నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఉంటాయి. సో దావీదు మీద ఎన్నో క్షమించండి, ఈ దానియేలు మీద ఎన్నో నేరాలు మోపాలని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అనుకుంటారు. దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే దానియేలు ఎలాగున్నాడు తెలుసా? నమ్మకమైన వాడుగా ఉన్నాడు. ఏ నేరము ఏ తప్పైనను మోపాలని దానియేలులో వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉంటే దానియేలు గ్రంథం 6వ అధ్యాయంలో మనం చూస్తే నమ్మకమైన వాడుగా ఉన్నాడంట. ఎక్కడ నమ్మకమైన వాడుగా ఉన్నాడు? బబులోను దేశంలో. ఎవరి దానియేలు? యెరూషలేములో పట్టబడి ఇదిగో బబులోను దేశానికి ఒక దాసుడుగా వెళ్ళినవాడు. కానీ ఆ బబులోను దేశంలో ఎలాగున్నాడు అని మనం ఆలోచన చేస్తే నమ్మకంగా ఉన్నాడు. ఏ తప్పైనా ఏ నేరమైనా మోపుదామని ప్రయత్నం చేశారంట. కానీ ఎక్కడా కూడా దానియేలు జీవితంలో ఏ నేరము ఏ తప్పు మోపాలని ప్రయత్నం చేసిన ఎక్కడా కూడా తనలో ఏ తప్పు ఏ నేరము కూడా కనపడలేదు. సో నమ్మకస్తుడు కాబట్టి 120 స్థానాల మీద ఆ బబులోని దేశంలో దానియేలుని ఒక అధికారిగా 120 రాష్ట్రాలు అనుకుందాం.
దేవుడు నియమించాడు.
సో ఎందుకో దానియేలుకి ఆ బబులోను దేశంలో ఒక దాసుడిగా వెళ్ళిన దానియేలుకి ఎందుకు అంత గొప్ప ధన్యత వచ్చింది, అంత గొప్ప అధికారం ఎందుకు వచ్చిందంటే నమ్మకత్వం. యోసేపు అమ్మబడిన వాడు, ఇదిగో అన్నల చేత అమ్మబడిన వాడు, ఎందుకు పోతీఫరు ఆ యొక్క ఇంటిలో ఎందుకు అతడు ఆ విధంగా తన చేతికి తన కలిగినంత కూడా చేతికి అప్పగించాడు అంటే నమ్మకత్వం. సో కనుక మన జీవితాల్లో పౌలు గారు అంటాడు, నా కుమారుడు తిమోతి. ఈ తిమోతి ఎటువంటి వాడు తెలుసా? నమ్మకమైన నా కుమారుడు. కొరింథీయులకు రాసిన పత్రికలో నా నమ్మకమైన కుమారుడు తిమోతిని మీ వద్దకు నేను పంపుతున్నాను, మీ వద్దకు నేను పంపుతున్నాను. ఎవరో ఈ తిమోతి నమ్మకమైన నా కుమారుడు అంటాడు అపోస్తలుడైన పౌలు గారు. సో దేవుడు మన జీవితాల్లో ఒక దేవుని సేవకుడు ఒక వ్యక్తిని పరిచర్యకి పంపించాలంటే, ఒక పనిని బాధ్యతను అప్పగించాలంటే, మొన్నటి దినాన్ని నేను దేవుని సన్ని దేవుని మందిరంలో వాక్యం చెప్తున్నాను. మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకం ఉన్నాడు. నేను అన్నానేమన్నానంటే, ఇదిగో దేవుని మందిరంలో ఉన్న, మరి దేవుని మందిరంలో నీవు ఒక విశ్వాసిగా ఉన్న నీవు నమ్మకంగా ఉన్నావా? ఒక విశ్వాసిగా ఉన్న నీవు దేవుని మందిరానికి నమ్మకంగా వస్తున్నావా? దేవుని సన్నిధికి సమయానికి వస్తున్నావా? ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉన్నావా? క్రమమైన జీవితాన్ని కలిగి ఉన్నావా? దేవుని కొరకు నమ్మకంగా నువ్వు బ్రతకగలుగుతున్నావా? సో దేవుని వాక్యం వింటున్న మనము మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. ఎలాగో నడుస్తున్నాం, ఎలాగో బ్రతుకుతున్నాము, ఒకసారి మనం ఆలోచించేద్దామని మాట్లాడుకుంటూనే యోసేపు యొక్క జీవితంలో ఉన్న ఆ నమ్మకత్వం, దానియేలు జీవితంలో ఉన్న నమ్మకత్వము, తిమోతి వారి జీవితంలో పౌలు గారు చెప్పినట్లుగా నా నమ్మకమైన కుమారుడు తిమోతి అన్నట్లుగా, ఆ తర్వాత ఇక్కడ మనము ప్రారంభంలో యోసేపు జీవితంలో, తర్వాత మోషే జీవితంలో కూడా నమ్మకమైన వాడిగా ఉన్నాడు. ప్రభువైన యేసు క్రీస్తు వారిని గురించి కూడా అదే హెబ్రీయులకు రాసిన పత్రికలో కింద అంటాడు, ఆ యేసుక్రీస్తు ప్రభు వారు ఆ ఇల్లంతటి మీద ఆయన నమ్మకంగా, ఇంటి మీద నమ్మకంగా ఉన్నట్లుగా మన కింద చూస్తాం. సో మరి ఎప్పటి వరకు మనం నమ్మకంగా ఉండాలి అని మనం అంటే హెబ్రీయులకు, క్షమించండి, ప్రకటన గ్రంథములు అంటాడు, మరణము వరకు నీవు నేను నమ్మకంగా.
నమ్మకంగా
ఏమంటే ఎప్పటి వరకు ఉండాలి? పాస్టర్ గారు ఏదైనా ఒక పని అప్పు చెప్తే అప్పటి వరకు నమ్మకంగా ఉండాలా? లేకపోతే నేను దేవుని నమ్ముకున్నాను కాబట్టి దేవుని సువార్త ఏదో ఒక 2 సంవత్సరాలు నేను సువార్త ప్రకటన అప్పటి వరకు నమ్మకంగా ఉండాలా? పాస్టర్ గారు ఏదైనా ఒక బ్రాంచ్ సంఘం ఇస్తే అప్పుడు నమ్మకంగా ఉంటా, లేదా అప్పుడు దాకా నేను నమ్మకం ఉండను, ఎప్పటి వరకు ఉండాలి అని అంటే ప్రకటన గ్రంథంలో అంటాడు, మరణము వరకు నీవు నమ్మకంగా ఉండాలి.
ఉండు.
నమ్మకమైన వారికి మెండైన దీవెనలు, నమ్మకమైన వారికి సామెతల గ్రంథం అంటారు ఘనత, నమ్మకమైన వారికి ప్రకటన గ్రంథంలో అంటాడు జీవ కిరీటాన్ని నేను ఇస్తాను.
సో నమ్మకంగా ఉంటే దేవుడు మనకిస్తున్న ఆ దీవెన, ఆ ఆశీర్వాదం ఏమిటంటే, నమ్మకమైన వారికి మెండైన దీవెనలు ఉంటాయి. నమ్మకమైన వారికి దేవుడు ఘనతనిస్తాడు. నమ్మకమైన వారికి జీవ కిరీటాన్ని నేను ఎప్పటి వరకు నమ్మకంగా ఉండాలి అని అంటే మరణము వరకు నేను నమ్మకంగా ఉండాలి. నీవు నేను మరణము వరకు నమ్మకంగా ఉన్నప్పుడు దేవుడు తప్పకుండా మనల్ని ఘనపరుస్తాడు. మనకు అనేకమైన ఆత్మలను మనకు అప్పగిస్తాడు, అనేక ప్రాంతాలను మనకు అప్పగిస్తాడు. దేవుడు బలంగా మనల్ని వాడుకోవడానికి అవకాశం ఉంటుంది. సో మన జీవితంలో దేవుని వాక్యాన్ని ప్రకటిస్తున్న నా జీవితంలో దేవునికి నమ్మకంగా ఉన్నప్పుడు తప్పకుండా దేవుడు నన్ను కూడా వాడుకుంటాడు. నాకు కూడా అనేకమైన కుటుంబాలను, అనేకమైన ఆత్మల్ని అప్పగించే అవకాశం ఉంటుంది. సో నమ్మకత్వం లేకుండా, దేవుడు మనల్ని నమ్మకుండా ఒక మాట ఉంటుంది, ఒక మాట, ఆ మాట నా ఫోన్ ఒక మాట ఉంటుంది, అద్భుతమైన మాట. ఒకసారి నేను వినిపిస్తాను. బహుశా ఒకవేళ మీరు విన్నారేమో అని నేను అనుకుంటున్నాను. సో ఒక మాట, అద్భుతమైన మాట. దేవుణ్ణి మనము నమ్మాము, కానీ దేవుడు మనల్ని నమ్మాలంట. దేవుడు, మనం దేవుణ్ణి నమ్మాము, మనల్ని దేవుడు నమ్మాలంట. అయ్యా నేను 10 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నాను, ఏంటి పరిచర్య, ఏం కనపడతలేదు అని అంటే దేవుడు మనల్ని నమ్మాలి. మనల్ని నమ్మినప్పుడే ఆయన అనేకమైన ఆత్మలను, అనేకమైన పరిచర్య దేవుడు చేయడానికి దేవుడు మన చేతికి అప్పగిస్తాడు. చాలా అద్భుతమైన. సో కనుక ఆయన నమ్మే బిడ్డలంగా మనం ఉన్నప్పుడు, ఆ నమ్మకత్వం కలిగి మనము ప్రభు కొరకు నిలబడినప్పుడు తప్పకుండా నీకు చదువు లేకపోయినా, నువ్వు పెద్ద జ్ఞానం లేని వాడికైనా, లేకపోతే నీకు అంత విషయాలు బైబిల్ మీద అంత జ్ఞానం, ఆ పరిజ్ఞానం, బైబిల్ యొక్క లోతైన సత్యాలు ఒకవేళ నీకు తెలియకపోయినా సరే దేవుడు మనల్ని వాడుకోవటానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ 2025వ సంవత్సరంలో సో దేవుడు మన జీవితాల్లో ఆ నమ్మకత్వాన్ని ఆయన చూస్తున్నాడు. మరి నమ్మకస్తులుగా ఉందాం, ఆయన కొరకు నిలబడదాం. శ్రమ అయినా ఇబ్బంది అయినా ఏ పరిస్థితులు వచ్చినా ఆయన కొరకు మనము నిలబడితే తప్పకుండా దేవుడు మనల్ని వాడుకుంటాడు, మనల్ని దీవిస్తాడు. అనేక ప్రాంతాలని దేవుడు మనకు అప్పగిస్తాడు. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.
ఆమేన్.